దేవుడి గురించిన విషయాలు ఈ సమాజానికి తెలుపవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రజానికానికి ఏలడానికి, ప్రపంచాన్ని ఏలడానికి 4 మహాసామ్రాజ్యాలు భూమి మీదకి వచ్చాయి. అందులో మొదటి సామ్రాజ్యము బబులోనీయుల సామ్రాజ్యము అయితే, రెండవ సామ్రాజ్యము మాదియా పారసికపు సామ్రాజ్యము, మూడవ సామ్రాజ్యము గ్రీకుల సామ్రాజ్యము, నాలుగవ సామ్రాజ్యము రోమీయుల సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యాలకు రాజులు ఎందరో ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఎందరో ఉన్నారు. కానీ ఏ రాజు కూడా ఒక రోజైనా ప్రజల క్షేమాన్ని ఆలోచించిన దాఖలాలు కనబడవు. రాజు ఎప్పుడు ప్రజల సంక్షేమాన్ని కోరవలసిన వ్యక్తి, రాజులు వారి అవసరాల కొరకు మనుషులను వినియోగించుకొని రాజరికము వ్యవస్థ కొరకు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడిన వారు ఏ రాజు కూడా లేరు. కానీ భూమి మీదకి 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి ఒక రాజు భూమి మీదకి ఉద్భవించాడు. ఆ రాజు మేము ప్రకటిస్తున్నటువంటి నజరేయుడగు యేసుదేవుడు. ఆ రాజు దగ్గర మనుషులకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. ఎంత స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడంటే మనిషికి మనిషిలా బ్రతకమని స్వాతంత్రం ఇచ్చాడు. ఆ రాజు మనుషులందరి కోసం కలువరిగిరిలో తన ప్రాణాన్ని సమర్పించి, ఇదిగో ప్రేమించే విషయంలో ఇలా ఉండాలి అని ఈ సమాజానికి హెచ్చరిక చేశాడు ఆ రాజు. అంత గొప్ప రాజు దగ్గర పరిపాలన ఎలా ఉందంటే, శత్రువులను సైతం ప్రేమించే మనస్తత్వం, శిక్షించిన వారిని సైతం క్షమించే మనస్తత్వం, పాపాన్ని ద్వేషించాడు తప్ప పాపిని ద్వేషించని క్షమాగుణం కలిగిన మహారాజు. ఆ మహారాజు దగ్గరికి నీవు నేను మనమందరం రావాలి. ఎందుకంటే ఆ మహారాజు పాపాన్ని ద్వేషిస్తాడే తప్ప పాపిని ద్వేషించడు. ఈరోజు మన జీవితాలు, మన బ్రతుకులు, మనం నివసిస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఆ పాపపు ప్రపంచాన్ని విడుదల కలిగించే రాజు మేము ప్రకటిస్తున్నటువంటి యేసుదేవుడు అనే రాజు. ఈ రాజు దగ్గరికి నీవు నేను మనమందరం వస్తే ఈ రాజు పాపాన్ని పారద్రోస్తాడు. ఈ రాజు పాపాన్ని తన జీవితాన్ని పాపమునకు సమర్పించాడు. ఇంకా బాగా చెప్పాలంటే ఈ రాజు పాపమును జయించిన వాడు, అరిషడ్ వర్గాలను జయించిన ఆది సంభూతుడు ఈ రాజు. అందుకే ఈ రాజు దగ్గరికి నీవు నేను మనమందరం రావాలి. ఈ రాజు దగ్గర ప్రేమ ఉంటుంది, ఈ రాజు దగ్గర దయ ఉంటుంది, ఈ రాజు దగ్గర క్షమ ఉంటుంది, ఈ రాజు దగ్గర అన్ని లక్షణాలు సుగుణాలు కలిగినటువంటి రాజు, ఇంత గొప్ప పరిపాలకుడు ఈ భూమి మీద ఎవరు లేరు. ఆ రాజే మేము ప్రకటిస్తున్నటువంటి యేసుదేవుడు అనే రాజు. ఆ రాజు దగ్గరికి నీవు నేను మనమందరం వెళితే ఆ రాజు ఒకటే మాట అంటున్నాడు, నీతిగా బ్రతుకు, న్యాయంగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు, కనికరం చూపించు, దీన మనసు కలిగి ఉండాలి. ఇంత గొప్ప లక్షణాలు చెప్పిన రాజుని గురించిన విషయాలే ఈరోజు సువార్త సందేశం. ఈ రాజు దగ్గరికి, ఈ రాజు కలువరిగిరిలో తన ప్రాణాన్ని సమర్పించి మరణాన్ని ఆలింగనం చేసుకున్నాడు ఈ రాజు. ఈ రాజు సమస్త మానవాళి కోసం కలువరిగిరిలో తన ప్రాణాన్ని సమర్పించి, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, మరణపు ముళ్ళును విరిచిన మహాదేవుడు ఈ రాజు. ఆ రాజే యేసుదేవుడు అని గొప్ప రాజు. ఆ రాజు ఇంకేం చేశాడంటే సమాధిని బద్దలు చేసుకొని మనుషులందరికీ మరణం తర్వాత మరో జీవితం ఉందని చెప్పాడు ఈ రాజు. ఈ రాజు దగ్గరికి రమ్మనే ఆహ్వానం. ఈ రాజు దగ్గరికి వస్తే స్వేచ్ఛ ఉంటుంది, సమానత్వం ఉంటుంది, సౌభ్రాతృత్వం ఉంటుంది. ఈ రాజు దగ్గరికి వస్తే శాంతి, నెమ్మది, సమాధానం దొరుకుతుంది. ఈ రాజు దగ్గర పాపానికి విడుదల కలుగుతుంది. ఇంత గొప్ప రాజును నువ్వు నేను స్వీకరించాలంటే ఈ రాజును మన జీవితంలోకి ఆహ్వానించుకోవాలి. మన హృదయంలో ఎన్నో నిండిపోయి ఉన్నాయేమో ఇప్పటి వరకు. ఒక్కసారి మన హృదయంలోకి ఈ మహాదేవుడైన మహారాజైన యేసు ప్రభుల వారిని మన జీవితంలోకి ఆహ్వానిస్తే మన జీవితంలో ఉన్న కల్మషాన్ని మొత్తాన్ని తీసేస్తాడు. అంత గొప్ప రాజు. ఆ రాజు పరిపాలనలోకి నీవు నేను మనమందరము రావాలని ఈ సువార్త సందేశం. ఇది క్రీస్తు రాజ్య సువార్త సందేశం. ఈ సందేశాన్ని విని మారు మనసు పొందితే నిత్య జీవితం నీకే. నేను వినను అంటే నిత్య నాశనం నీదే. అవకాశం వెనక్కి ఏ అవకాశానైనా ఏ మార్గాన్ని పుచ్చుకుంటావనేది నిర్ణయం నీదే. మంచి నిర్ణయాన్ని తీసుకొని దేవుని కొరకు యథార్థంగా బ్రతుకుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి.